మనతో పాటు కాంగ్రెస్ పార్టీ పటాన్చెరు ఇన్ఛార్జ్ Kata Srinivas Goud ఉన్నారు. ఇటీవల ఏదైతే గూడెం మహిపాల్ రెడ్డి గొడవ జరిగిందో దానికి సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు. అన్న, ఏంటి
అన్న, మొన్న జరిగినటువంటి సంఘటన మీద కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో భాగంగా నిన్న కమిటీ వచ్చి పటాన్చెరులో మొత్తం కూడా అన్ని కార్యకర్తలతోని, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థలతో, మండల ప్రెసిడెంట్తో, బ్లాక్ ప్రెసిడెంట్తో అందరితో మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఈరోజు నన్ను పిలవడం జరిగింది. నేను కూడా ఈ 6 నెలల సంధి జరుగుతున్నటువంటి పరిణామాలు, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ మాదిరిగా పోతా ఉన్నది, నికాసమైన కార్యకర్తల ఆవేదన ఏందో నేను క్లుప్తంగా చెప్పడం జరిగింది.
గతంలో నీలం మధు జాయిన్ అయినప్పుడు కూడా ఇదే Kata Srinivas Goud ఇబ్బంది పెట్టాడు, ఇప్పుడు నన్ను కూడా అట్లనే ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి వాళ్ళ వర్గం చెప్తుంది.
అరే నేను ఇబ్బంది పెట్టుడు ఏందన్నా, నేను చెప్పేది ఏంటంటే నేను నికాసమైన 25 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, నేను ఎవరిని ఇబ్బంది పెట్టేది ఏమంటారా? నేను ఏమంటే వాళ్ళు నా పార్టీలోకి, తను నా పార్టీలోకి రావడం తప్ప నేను వాళ్ళ పార్టీలోకి పోయిన కాదు కదా. తను వచ్చినప్పుడు తన సమన్వయం పాటించుకోవాలి, కలుపుకోపోవాలి, కార్యకర్తలతో ఒప్పించుకోవాలి, మెప్పించుకోవాలి, నడవాలంటున్నా. ఒక మంచి పద్ధతిలో నడవాలి, కాంగ్రెస్ పార్టీని రేపు బలోపేతం చేయమని చెప్తా ఉన్నా నేను. తన తప్పేంది?
కేవలం ఒక ఫోటోను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తుంటే అంత సీన్ లేదని చెప్పేసి కూడా అంటున్నారు కదా వాళ్ళ వర్గం సంబంధించి.
ఫోటో అనేది ఒక భాగము. ఫోటో అనేది మాకు కూడా, నేను కూడా ఎప్పుడు అలా పోయిందిలే క్యాంప్ ఆఫీసులకి. కానీ కొన్ని ఆర్టికల్స్ ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అవును 10 సంవత్సరాల జెండా మోచి కొట్లాడి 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 ఈరోజు ప్రభుత్వం వచ్చేదాకా కార్యకర్తలు కొట్లాడారు. వాళ్ళకి ఆవేదన ఉండదా? వాళ్ళకి ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టాలనేది ఉండదా? కానీ తీసుకుపోయి పెట్టిర్రు. దాంట్లో ఏమున్నది? దాంట్లో ఫోటోలో రగడానికి కాదు, జరుగుతున్నటువంటి సంఘటనలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. అక్కడ మున్సిపల్ అధ్యక్షుల మీద అనేక రకాలుగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ప్రోటోకాల్ పాటించే పరిస్థితి లేదు, ఎక్కడ కూడా పిలిచే పరిస్థితి లేదు. ఈ అన్ని ఆవేదనతో పాటు అక్కడ ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా ఉండాలి కదా అనేది వాళ్ళ వర్షన్. దాంట్లో తప్పేముంది?
ఎందుకు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలు జాయినింగ్ తర్వాత ఎక్కడ లేని పంచాయతీ ఒక పటాన్చెరునే ఎందుకు వస్తుంది? అది కాటా శ్రీనివాస్ వల్ల వస్తుందా లేకపోతే గూడెం మహిపాల్ రెడ్డి వల్ల వస్తుందా?
అదే నేనేమంటున్నా, తన పార్టీలోకి వచ్చినప్పుడు తన అందరినీ కలుపుకపోవాలి, సమన్వయం చేసుకోవాలి, అందరినీ కలుపుకొని పోతే ఈ పంచాయతీలే ఉండే కదా అంటున్నా నేను. అందరినీ పిలుచుకోవాలి కదా. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళని పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళకి ఇంటిమేషన్ చేయనప్పుడు 10 సంవత్సరాల నుంచి కొట్లాడేటువంటి కార్యకర్త ఆవేదన ఉండదా? బాధపడడా? కార్యకర్త బాధ పడేదాకా తీసుకురావద్దు కదా. నువ్వు పార్టీలోకి వచ్చినావు, వచ్చినప్పుడు ఎట్లుండాలి? అందరిని కలుపుకోపోవాలి కదా. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరినీ ఎంబడేసుకొని పోయి చేస్తే రేపు పొద్దుగాల వాళ్ళకి స్థానిక సంస్థలను వార్డు మెంబర్నో కౌన్సిలర్నో ఎంపీసీనో గెలవాలని ఆశ ఉంటుంది. ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు పోయి చేస్తుంటే రేపు పొద్దుగాల కాంగ్రెస్ వాళ్ళు ముంగటుంటే రేపు ఓట్లు అడుగుతారు కదా.
అంటే ఇదంతా ముందు జాయినింగ్ ముందు మీకు తెలియదా కార్యకర్తలు ఇబ్బంది పడతారు వేరే పార్టీ నుంచి మా పార్టీలోకి వస్తారు? మీరు అప్పుడు పార్టీకి చెప్పలేదా జాయిన్ చేసుకోవద్దని చెప్పేసి?
ఇప్పుడు ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ పార్టీలు ఎప్పుడైనా కానీ పార్టీ బలోపేతం కావడానికే ఎవరైనా ఆలోచన చేస్తారు. అందులో భాగంగానే పార్టీ ఆలోచన చేసింది ఈ పార్టీ. కానీ ఆ విధంగా నడుచుకుంటలేడు అనేది చెప్తా ఉన్నా నేను. ఇక్కడ అక్కడ ఆ విధంగా జరగట్లేదు, గ్రౌండ్ లెవెల్లో ఆ పరిస్థితి లేదు అని చెప్తా ఉన్నా. కార్యకర్త ఇబ్బంది పడతా ఉన్నాడు అక్కడ అని చెప్తా ఉన్నా. అది నేను చెప్పిన.
అంటే పటాన్చెరులో ఇప్పుడు మూడు వర్గాలండి, మీరు ఒక వర్గం, గూడెం ఒక వర్గం, నీలం మధు ఒక వర్గం అని చెప్పేసి చెప్తున్నారు, బయట ప్రచారం జరుగుతుంది. ఎట్లా ఏం చెప్తారు?
ఏ వర్గం లేదు అక్కడ, కాంగ్రెస్ వర్గం ఒకటే వర్గం ఉంటుంది తప్ప ఇంకా వేరేది ఏం లేదు.
ఏం చెప్పారు కమిటీకి? ఏం చెప్పారు కమిటీ? ఏం సూచించారు?
కమిటీ అదే చెప్తున్నా, కమిటీకి జరిగినటువంటి అన్ని కూడా వాళ్ళకి చూపించినా అన్ని ఏమేమి జరిగిందో అన్ని ప్రస్తుతం మొత్తం కూడా తృప్తంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు ఏంటి
ఒకవేళ కమిటీ గూడెం మహిపాల్ రెడ్డికి సపోర్ట్ చేస్తే కాటం శ్రీనివాస్ ఏ ఏం చేయబోతున్నారు భవిష్యత్తులో?
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా కార్యకర్త వైపు నిలబడుతుంది, కార్యకర్త న్యాయం జరుగుతుంది, కార్యకర్తను కాపాడుకుంటుంది కాంగ్రెస్ పార్టీ.
ఖచ్చితంగా ఏదైతే గూడెం మహిపాల్ రెడ్డి ఇష్యూ ఉందో దానికి సంబంధించి నా తప్పేం లేదు, పార్టీ కూడా నాకే సపోర్ట్ చేస్తుందని చెప్పేసి ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా గూడెం మహిపాల్ రెడ్డి ఒడ్డెంతు పోకడలు పక్కన పెట్టేసి పార్టీ కార్యకర్తలు అందరితో కలిసి పనిచేయాలని చెప్పేసి, నాకు కలిసి పనిచేయడానికి ఎలాంటి అభ్యంతరాలు లేవని చెప్పేసి కూడా పార్టీ నిర్ణయమే శిరోధార్యం అని చెప్పేసి Kata Srinivas Goud చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi TV, గాంధీ భవన్ నుంచి.